హాయ్ అండి, welcome back to my channel.
ఈరోజు మన రెసిపీ వచ్చేసి వీట్ పొటాటో పిల్లోస్ అండి. చూడండి, ఇవి చాలా మృదువుగా చాలా క్రిస్పీగా ఉంటాయండి. మీరు బాగా క్రంచీగా కావాలంటే చూడండి, ఇలా సన్నగా ఒత్తుకోవాలి క్రంచీగా కావాలంటే. ఇవి చూడండి ఎంత క్రిస్పీగా క్రంచీగా ఉంటాయి. ఇలా సన్నగా ఒత్తుకుంటే క్రంచీగా ఉంటాయి. కొద్దిగా మందం కావాలి అంటే ఇలా పొంగాలి అంటే మందంగా చేసుకోవాలి. ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి.
ఇప్పుడు వీటిని ఈజీగా టేస్టీగా తొందరగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా.
దీనికోసం నేను ఇక్కడ మూడు పచ్చిమిర్చి తీసుకున్నానండి. కొంచెము హాఫ్ ఇంచ్ అల్లం ముక్కని ఇలా తురిమి ఇందులో వేసేస్తున్నాను. మిక్సీ జార్లో వేసాను. ఇలా కోర్సుగా గ్రైండ్ చేశానండి. వేడెక్కిన నూనెలో ఒక స్పూన్ జీలకర్ర వేసానండి. వన్ స్పూన్ ఓమ వేసాను. ఫోర్ స్పూన్స్ నువ్వులు వేసాను. ఇలా కొద్దిగా ఫ్రై చేయాలండి. గ్రైండ్ చేసిన పచ్చిమిర్చి అల్లం పేస్ట్ వేస్తున్నాను. కొద్దిగా పసుపు వేసాను. పావు స్పూన్ మిరియాల పొడి వేసాను. సన్నగా తరిగిన కొత్తిమీర వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ వేసాను. ఒక ఫోర్ ఫైవ్ స్పూన్స్ వాటర్ వేస్తున్నాను. టూ మినిట్స్ తర్వాత గోధుమ పిండిని వేసేస్తున్నాను. ఒక పావు కేజీ గోధుమ పిండి. స్టవ్ ఫ్లేమ్ ఆఫ్ చేశాను. టూ స్పూన్స్ రవ్వ వేస్తున్నాను. ఫోర్ స్పూన్స్ జొన్న పిండి వేస్తున్నాను. ఇది కంప్లీట్గా ఆప్షనల్, మీ వద్ద ఉంటే వేసుకోవచ్చు, లేదంటే రవ్వనే కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఇక్కడ నేను పిండి మిక్చర్ని మిక్సీ జార్లో వేసి ఒక రెండు సెకండ్ల పాటు గ్రైండ్ చేశానండి. ఎందుకంటే కలపడానికి చాలా టైం తీసుకుంటుంది కదా. నేను ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఆలుగడ్డల్ని బాయిల్ చేసి పొట్టు తీసి ఇలా తురుముకున్నానండి. ఈ పేస్ట్ని ఇందులో వేసేస్తున్నాను, పిండిలో వేస్తున్నాను. ఇప్పుడు ఈ మిక్చర్ అంతని బాగా కలిపేసుకోవాలి. చూడండి, పిండిని ఇలా కలిపేసాను గట్టిగా. ఇలా గట్టిగా అయ్యింది. నీళ్లు పోసే పని లేకుండా ఆలుగడ్డతోనే సరిపోయిందండి.
ఒక పాలిథిన్ షీట్ తీసుకొని ఆయిల్ అప్లై చేశానండి. ఇక్కడ నేను మురుకుల గొట్టం తీసుకున్నాను. ఇలా డిజైన్ బిల్ల తీసుకున్నాను. పిండిని గొట్టంలో పెట్టేశానండి. దీంతో చాలా ఈజీగా ప్రెస్ చేసి డిజైన్గా బిస్కెట్స్ చేయొచ్చండి. ఇప్పుడు దీన్ని ఫిక్స్ చేశాను. చూడండి, ఇది అడ్డంగా ఉండాలి ఇలా.
ఇప్పుడు స్ట్రైట్గా ఇలా ప్రెస్ చేయాలండి. ఇలా పట్టీలాగా ప్రెస్ చేసి తీసుకోవాలి. చాలా ఈజీగా వస్తుందండి దీంట్లోంచి పిండి. ఇలా చూసారు కదా. ఇప్పుడు మనకు కావలసిన సైజులో వీటిని కట్ చేసుకోవాలి. కట్ చేసే ముందు చాకుని ఆయిల్లో కొద్దిగా డిప్ చేయాలి, ఎందుకంటే పిండి అంటుకోకుండా ఉంటుందండి. ఇలాగా అన్నీ కట్ చేసి తీసేసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ పోసానండి. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టాను. ఆయిల్ వేడెక్కింది, బాగా వేడెక్కకూడదండి. ఇప్పుడు వీటిని వేసేస్తున్నాను. ఒకవేళ ఇవి మీకు బాగా క్రిస్పీగా క్రంచీగా కావాలి అంటే పిండిని గట్టిగా కలుపుకోవాలి, ఆలుగడ్డను తక్కువగా వేయాలి. నేను క్రంచీగా కూడా కొన్ని చేసి పెట్టానండి. మురుకుల బిల్లని మార్చుకోవాలి. సన్నగా ఆకులాగా వచ్చే బిల్ల ఉంటుంది కదా, దాన్ని పెట్టి ఒత్తుకోవాలి. ఇవి మందంగా చేశాను నేను, కొన్ని సన్నగా కూడా చేశాను, అవి కూడా చూపిస్తాను. మందంగా చేస్తే మెత్తగా సాఫ్ట్గా వస్తాయి, సన్నగా చేస్తే బాగా క్రిస్పీగా వస్తాయి. ఒకవేళ పిండి బాగా మెత్తగా అయితే కొంచెం పిండి కానీ రవ్వ కానీ వేయాలి. ఆయిల్ కూడా వేసి గట్టిగా కలుపుకోవాలి. చూడండి ఇవి ఎంత బాగా పొంగాయో. చాలా తొందరగా ఇవి ఫ్రై అయిపోతాయండి. తక్కువ ఆయిల్ పడుతుంది, ఈజీగా చేసుకోవచ్చండి వీటిని. జొన్న పిండి వేసాను కదా, కొంచెము టేస్ట్ చాలా బాగా వస్తుంది. మీరు కావాలంటే జొన్న పిండికి బదులు రవ్వనే మొత్తం వేసి చేసుకోవచ్చు. ఇవి పూర్తిగా కాలే వరకు నేను చూపిస్తున్నానండి వీడియో. చాలా తొందరగా కాలిపోయాయి, వేగిపోయాయి చూడండి. ఇప్పుడు వీటిని తీసేస్తున్నాను.
చూశారు కదా, వీట్ పొటాటో పిల్లోస్ రెడీ అయిపోయాయండి. ఇవి చాలా సాఫ్ట్గా క్రంచీగా ఉంటాయి. వీటిని తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా చాలా తొందరగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను క్రిస్పీగా కూడా సన్నగా చేశాను. సన్నగా చేస్తే క్రిస్పీగా వస్తాయి, క్రంచీగా. Thank you for watching. Please like, share and subscribe.